Bigg Boss season 8 అయితే రోజుకో మలుపు తిరుగుతుందని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ మాత్రం మరో రోజుకో ట్విస్ట్ ఇచ్చేస్తూ నడిపేస్తున్నాడు బిగ్ బాస్ని. అయితే బిగ్ బాస్లో కొన్ని వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే నిఖిల్ని ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్లో పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. అయితే అందరూ కూడా ఏంటనుకున్నారంటే నిఖిల్ని ఎలిమినేట్ చేశారు, కానీ సీక్రెట్ రూమ్లో ఉంచినట్లు ఎవరికి తెలియదు. అయితే హౌస్లో అయితే నిఖిల్ బాగా గేమ్ ఆడతాడు, తనకు కూడా బయట బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పవచ్చు. అయితే నిఖిల్ని సీక్రెట్ రూమ్లో ఉంటే తనకు కొన్ని విషయాలు కూడా తెలుస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. అయితే పృథ్వీ, సోనీ కూడా ఇద్దరు కూడా నిఖిల్ వెనకాల బాగా తిరుగుతూ ఉంటారు. అయితే తను ఎలిమినేషన్ అయిపోయినని హౌస్లో ఉన్న వాళ్ళు బయట ఫ్యాన్స్ కూడా అనుకుంటారు. కానీ తను సీక్రెట్ రూమ్లో ఉండడంతో హౌస్లో తనపై ఉన్న అభిప్రాయం గురించి అందరూ అనుకున్న దాన్ని బట్టి అయితే తన నిజమైన ఫ్రెండ్స్ ఎవరో ఫ్రెండ్స్ కాని ఎవరో నిఖిల్కి అర్థమైపోతుంది. అయితే ఇలా నిఖిల్ని సీక్రెట్ రూమ్లో పెట్టడం ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. మీకు మీరెవరు ఫ్యాన్స్, ఎవరికి ఓటేయాలనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.